అందరికీ వందనాలండి. మరలా చక్కగా ఈ విధంగా కలవడానికి దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి దేవుని నామమున మహిమ కలుగును గాక. ఆమేన్. ఈరోజు కూడా ఒక మంచి విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటిదంటే, ఈ రోజున సమాజంలో నోరున్న ప్రతి ఒక్కళ్ళు రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. అంటే నోరెందుకు ఇవ్వబడింది అంటే ఇగో ఏవో వ్యర్థమైన మాటలు మాట్లాడడానికే అన్నట్టుగా ఏవో మాటలు కల్పించుకుని మాట్లాడుతున్నారు. సో మరి అలా మాట్లాడడం, ముఖ్యంగా క్రైస్తవులుగా అలా మాట్లాడడం అనేది వాక్యానుసారమా అని అంటే, దేవుడు వాక్యంలో చెప్తున్నాడు ఏమనంటే, తిమోతి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 16వ వచనంలో ఏమనంటాడంటే, ఆయన అపోస్తలుడైన పౌలు గారు తిమోతి గారికి రాస్తూ ఈ మాట మాట్లాడతారు. ఆయన అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవైండుము, అట్టి మాటలాడువారు మరి భక్తిహీనులగుదురు అంటున్నాడు. అంటే మీరు భక్తిగా బ్రతకాలనుకుంటే ఇలాంటి అపవిత్రమైన వట్టి మాటలకు చోటు ఇవ్వద్దు అంటున్నాడు. ఈ రోజున చాలామంది క్రైస్తవుల దగ్గర ఏం కనబడుతున్నాయి అంటే ఇవే కనబడుతున్నాయి, ఇవే కనబడుతున్నాయి. అక్కడ సేవకులు కూడా వాక్యం చెప్పడం మానేసి ఏవో అపవిత్రమైన వట్టి మాటలే మాట్లాడుతున్నారు. జోకులు, విపరీతమైన జోకులు వేసి నవ్వించడమే పెద్ద ఆర్ట్ అనుకుంటున్నారేమో మరి. వాక్యం పక్కనెట్టేశారు, రకరకాల ఆలోచనతో నింపుతున్నారు. ఈరోజు పాస్టర్ గారు వచ్చారు, వాక్యం ఎరగదీసేసాడండి బాబు అని వాళ్ళు ఎక్కువయ్యారు. ఏం ఎరగదీసేసారు నాయన, ఏం చెప్పారు అని అంటే, అసలు ఏం జోకులండి, అసలు ఏం చెప్పారండి అన్నకడత అయ్యారు తప్ప పలానా వాక్యం చెప్పారండి, ఆ వాక్యాన్ని బట్టి నా హృదయాన్ని నిజంగా పొడిచినట్టు అయిందండి. నిజంగా మాటలు నేను ఈరోజు సరిదిద్దబడ్డాను, సరిచేయబడ్డాను. దేవుని నామమున మహిమ కలుగును గాక. ఖచ్చితంగా ఇక మీదట నా ఆలోచనలన్నీ వాక్యానుసారంగా ఉంటాయి. ఇక మీదట నేను ఆయన కోసం నమ్మకంగా బ్రతుకుతానని నేను వాళ్ళు చెప్పేవాళ్ళ సంఖ్య లేదు, కనబడట్లేదు. ఎందుకు కనబడట్లేదు అంటే సేవకులు అపవిత్రమైన వట్టి మాటలు మాత్రమే మాట్లాడుతున్నారు. మరి సేవకుడు అనగా అపోస్తుడైన పౌలు గారు తిమోతి గారికి చెప్తున్న మాట ఏంటి? అపవిత్రమైన మాటలకు విముఖుడమైన అంటే ఈరోజు సేవకులు వాటిని హత్తుకొని ఉంటున్నారు. మరి వాళ్ళ చెప్తే చెప్పారు, మరి కింద ఉన్న విశ్వాసులు ఏం చేస్తున్నారు? అరే ఇవన్నీ కరెక్ట్ విధానం కాదు, వాక్యం చెప్పట్లేదు వీళ్ళు, ఏదో పరికమలు సోది చెప్తున్నారు వీళ్ళు, జోకులు చెప్పడం ఏంటి వాక్యం చెప్పేటప్పుడు అని చెప్పేసి కింద ఉన్న వాళ్ళు కూడా గ్రహించుకునే పరిస్థితుల్లో లేరు. మీరు ఎన్ని జోకులు చెప్పుకుంటారు చెప్పుకోండి, మేము నవ్వడానికి సిద్ధంగా ఉన్నా అన్నట్టుగా చాలామంది ఉన్నారు. అంటే ఇప్పుడు సేవకులే కరెక్ట్గా లేకపోతే మరి విశ్వాసులు ఎలా ఉంటారు? ఇక అక్కడ ఉన్నసేపు ఇలా ఉంటే మరి బయటకు వచ్చాక ఇంకా ఎలా ఉంటారు? బయటకు వచ్చాక ఇంకా ఎలా ఉంటారు? ఇంకా రెచ్చిపోతారు, ఇంకా వ్యర్థమైన మాటలు మాట్లాడతారు, ఏవేవో వ్యర్థమైన నీచాతి నీచమైన మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. వీటన్నిటి వల్ల దేవుడికి ఏమైనా మహిమ కలుగుతుందా అంటే ఖచ్చితంగా దేవుడికి అవమానం కలుగుతుంది.
మన మాటల వల్ల దేవుడు మహింపరచబడాలి కానీ అవమానపరచబడడం ఏంటి? అదంతా నీచేత నీచమైన పని. అది మిమ్మల్ని బట్టే కదా నా నామం అవమానపరచబడుతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనల్ని బట్టి దేవుని నామం మహింపరచబడాలి కానీ అపవిత్రపరచబడే విధంగా, ముఖ్యంగా అవమానపరచబడే విధంగా మనం ఎందుకు ఉండాలి? మన మాటలు ఎందుకు ఉండాలి? ఒకవేళ మీలో ఎవరైనా ఇంతవరకు అలాంటి వట్టి మాటలు, అనగా అపవిత్రమైన వట్టి మాటలు కలిగి ఉండి ఉంటే ఈరోజు సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. వాక్యం మనకు తెలియజేస్తుంది, మన మాటల్లో ప్రతిదీ లెక్క కట్టబడుతుందట. అంటే పరలోకి వెళ్ళిన తర్వాత మన మాటలన్నీ ఒకసారి లెక్కేస్తే ఏవి వ్యర్థమైన మాటలు మాట్లాడేసాం, ఏవి ఉపయోగకరమైన మాటలు మాట్లాడాం. మరి ఉపయోగకరమైన మాటలు అంటే ఏంటండి? మరి ఏం మాట్లాడాలండి? ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండాలి ఏంటి అని అంటారు చాలామంది. మాట్లాడొద్దని చెప్పట్లేదు, అవసరాన్ని బట్టి అవసరమైన మాటలే మాట్లాడండి. వ్యర్థమైన మాటలకు చోటు ఇవ్వకండి. వ్యర్థమైన మాటలు అంటే ఏంటి అని అంటే ఒకటి, ఈ మాట మాట్లాడటం వల్ల ముఖ్యంగా ఎదుటి వారికి మేలు లేదు, ముఖ్యంగా నాకు కూడా ఏ మేలు లేదు అనేది ఏదైనా సరే వ్యర్థమైన మాట. ఇక రెండోది, ఇప్పుడు ఈ మాటలు మాట్లాడటం వల్ల, ఇప్పుడు మనం ఈ విషయాన్ని మాట్లాడడం వల్ల, ఒక విషయం చెప్పడం వల్ల వారి ఆత్మీయ జీవితం బాగుపడుతుంది అని అంటే మాట్లాడండి. అలా బాగుపడకుండా ఎదుటివారిని కించపరిచే విధంగా, ఎదుటివారిని అవమానపరిచే విధంగా మీ మాటలుంటే అవి వ్యర్థమైన మాటలే. మరి ఇప్పుడు మేలైన మాటలు ఏంటండి అని అంటే, నీ హృదయంలోని వాక్యాన్ని ఎదుటివాని హృదయంలో నింపు, అవే మేలైన మాటలు. అంటే హృదయంలో ఉన్న వాక్యాన్ని ఎదుటివాని హృదయంలో నింపాలంటే ముందు మన హృదయంలో వాక్యం ఉండాలి వద్దా? ఉండాలి. మరి ఉండాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు మానకుండా వాక్యం వినాలి, అలాగే వాక్యం చదవాలి, వాక్య సంబంధ ఆలోచనతో నింపబడాలి. అప్పుడు హృదయం నిండా వాక్యం విన్నప్పుడు మనం ఏం మాట్లాడతాం? వ్యర్థమైన మాటలు మాట్లాడతామా? వాక్యాన్ని మాట్లాడతాం. ఇప్పుడు హృదయం నిండి ఉన్నదాన్ని బట్టి నోరు మాట్లాడిన అంటాడు కదా. ఇప్పుడు హృదయం నిండా ఏం నింపేసుకుంటే నోరు ఏం మాట్లాడుతుంది అని అంటే, హృదయం నిండా వాక్యం నింపేసుకున్నప్పుడు నోరు వాక్యాన్నే మాట్లాడుతుంది, నోరు వాక్యాన్నే మాట్లాడుతుంది. మరి అలా హృదయం నిండా వాక్యం నింపుకునే ప్రయత్నం చేద్దాం. అప్పుడు నోరు వ్యర్థమైన వాటి మాటలు మాట్లాడుతూ, నీచమైన మాటలు మాట్లాడుతూ బూతులు మన నోట్లోంచి రావు. ఎందుకు వస్తాయి? హృదయం నిండా వాక్యం ఉన్నప్పుడు ఇలాంటి వ్యర్థమైన మాటలు ఎందుకు వస్తాయి? రానుగాక రావు. క్రైస్తవులుగా, ప్రత్యేకించి క్రైస్తవులుగా మనము అనేకులకు మేలుకరంగా ఉండాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుడు మన దగ్గర నుంచి ఇదే కోరుతున్నాడు, ఇదే కోరుతున్నాడు. అంతేగాని మన దగ్గర నుంచి ఇలాంటి మాటలు, అంటే వ్యర్థమైన మాటలు రావడం వల్ల దేవుడు చాలా బాధపడిపోతాడు, చాలా అవమానపరచబడతాడు. మనం బాగానే ఉంటాం. ఇప్పుడు తల్లిదండ్రులకు అవమానం తప్ప పిల్లలు ఏ తప్పు అని చేసినా సరే తల్లిదండ్రులని అంటారు, పలానా వాడు అబ్బాయిరా, పలానా వాళ్ళ అమ్మాయిరా అంటారు తప్ప ఆ అమ్మాయి పేరు మట్టుకి ప్రస్తావించరు, అబ్బాయి పేరు మట్టుకు ప్రస్తావించరు. ఎందుకు ప్రస్తావించరు? వాళ్ళ తల్లిదండ్రులు సరిగ్గా ఉంటే వీళ్ళు సరిగ్గా ఉంటారు కదా అన్న ఆలోచన సమాజం బలంగా నమ్ముతుంది. కాబట్టి ఇప్పుడు మన ప్రవర్తన బట్టి దేవునికి మహిమ కలగాల, మన ప్రవర్తన బట్టి దేవుడు మరింత ఉన్నతంగా ఈ సమాజాన్ని కనబడాలి. అంతే తప్ప వీడు క్రైస్తవుడే కానీ వీడు మాట్లాడే మాటలు చూశారంటే అమ్మో కంపు అన్నట్టు ఉండకూడదు. సో దానివల్ల దేవుడు అవమానపరచబడతాడు. కాబట్టి అలా ఉండొద్దు. ఇక మీద మన మాటలు ఎలా ఉండాలి? అనేకులు మేలు చేసే విధంగా ఉండాలి. మన మాటలు సువాసన వెదజల్లే విధంగా ఉండాలి. సో ఆ విధంగా మీరందరూ నమ్మకంగా మీ మాటలు సరిదిద్దుకుంటారని, సరైన మార్గంలో నడుచుకుంటారని ఆశిస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, చాలా అద్భుతమైన విషయాలు నేర్పిస్తూ వచ్చారు ప్రభు. మీ నామం మహిమ కలుగును గాక. అపవిత్రమైన వట్టి మాటలకు మేము ముక్కలమై ఉంటున్నాయన మీ కొరకు నమ్మకంగా అడుగులు ఇస్తున్నాయన, మేలైన మాటలు మాట్లాడుతూ అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా మా అడుగులు, మా ఆలోచనలు ఉండడానికి, మా మాటలు ఉండడానికి మీ పరిశుద్ధాత్మ మాకు అందించి పెట్టుకుంటూ ప్రార్థపడుతూ త్వరలో రానైనా మా ప్రభు రక్షకుడు నాయన క్రీస్తు యేసు శాశ్వత పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం నడుచుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. Thank you, thank you so much.